Siddha Mulika Parichayalu YouTube channel అందరికీ నమస్కారము. మరియు గురువు మన ఛానల్ వీక్షిస్తున్నటువంటి ఫ్రెండ్స్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నా పేరు కట్ట రమేష్. మరియు ఈ రోజున ఒక మూలిక గురించి చెప్పబోతున్నాను. ఆ మూలిక ఏమిటంటే, దేనికోసము చెప్పబోతున్నానంటే దాని వలన అది ఎందుకు ఉపయోగపడుతుంది అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. అది దేనికి ఉపయోగపడుతుందంటే చర్మ సమస్యలు, అనేకమైనటువంటి చర్మ సమస్యలు, సోరియాసిస్ కావచ్చు, దగ్గు కానీ, మన చర్మం పైన ఉండేటటువంటి సోరియాసిస్, గజ్జి, తామర లాంటి చర్మం మీద వస్తూ ఉంటాయి. ఆ చర్మానికి సంబంధించినటువంటి గజ్జి, తామర, దురదలు ఏమన్నా ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి చెట్టు మూలిక నేను చెప్తాను. ఎక్కడెక్కడ ఏ భాగం అవుతుందో ఆ భాగంన గంగ రావి చెట్టు, గంగ రావి చెట్టు అనబడేటటువంటి పెద్ద మాను చెట్టు అది. అది అన్ని పెద్ద పెద్ద అడవిలలో చాలా కష్టంగా దొరుకుతుంది చెట్టు, ఎక్కడ పడితే అక్కడైతే దొరకదు. ఈ చెట్టు యొక్క కాయలు, లేత కాయలు తెచ్చుకొని ఒక ఇరవై కాయలు తెచ్చుకొని వాటిలో ఉండేటటువంటి గింజలన్నీ తీసేసి ఆ కాయలలో కాయలు ఉండేటటువంటి పొట్టు రోట్లేసి మెత్తగా నూరాలి, పేస్ట్ మాదిరిగా చేసుకోవాలి. పేస్ట్ ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెట్టు చూపెడతాను, ఒకసారి చూడండి. ఇదిగో ఈ మాదిరిగా ఉంటుంది, ఇటు చూపెట్టు. ఈ కాయలు గంగరావి కాయలు ఈ విధంగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, ఈ సైజు ఉంటుంది, నిమ్మకాయ సైజు ఉంటాయి, ఇలా కట్లు కట్లు వస్తూ ఉంటాయి. ఈ కాయలు గంగారావి కాయలు అంటారు. ఆకు సేము రావి చెట్టు ఆకు పోలిక ఉంటుంది, ఇట్లా ఉంటుంది. గంగారావి చెట్టు అంటే ఆకు ఈ విధంగా ఇట్లా ఉంటుంది. వెనక భాగంలో ఇలాగుంటుంది, సేమ్ రావి చెట్టు ఆకులు ఎట్లుంటాయి అట్లుంటాయి, మందంగా పలసంగా ఉంటుంది. ప్రతి అడవిలో దొరుకుతుంది. అడవిలోకి వెళ్తే కంపల్సరీ మనకి తెచ్చుకోవచ్చు. ఇలా తెచ్చుకోవాలి, ఒక అర్ధ కిలో కాయలు తెచ్చుకోవాలి. తెచ్చుకొని వీటిని ఇలా పేస్ట్ లెక్క చేసుకోవాలి. ఇట్లా పేస్ట్ లెక్క చేసుకొని ఎక్కడైతే గజ్జి తామర ఉందో ఇట్లా తీసుకొని ఈ మాదిరిగా ఇక్కడ గజ్జి ఉందనుకో, ఇక్కడ అప్లై చేసుకోవాలి. ఇట్లా ఇట్లా అప్లై చేసుకున్నట్లయితే ఎక్కడైతే గజ్జి ఉందో, తామర ఉందో, సోరియాసిస్ ఉందో నైట్ పూట పడుకునేటప్పుడు ఇట్లా అప్లై చేసుకోవాలి పేస్ట్ మాదిరిగా. ఇది జర దొడ్డుగా చేశాను, ఇంకా పేస్టు మామూలుగా మెత్తగా ఉండాలి. ఇట్లా అప్లై చేసి ఉదయాన్నే లేవగానే తలస్నానం చేయాలి. గోరువెచ్చ వేడి వాటర్తో చేసినట్లయితే మనకు గజ్జి తామర పోతుంది, బాడీ నుంచి పోతుంది. ఎక్కడైతే మనకు తొడలపైన కావచ్చు, వీపు మీద కావచ్చు, ముఖం మీద కావచ్చు, కాళ్ళు చేతుల మీద కావచ్చు, ఎక్కడైనా సరే ఇలా పేస్ట్ లెక్క తయారు చేసుకొని, పేస్ట్ మాదిరిగా తయారు చేసుకొని మనకు తొడల దగ్గర అయితే తొడల్లాగా అప్లై చేసుకోవాలి, కాళ్ళ దగ్గర అయితే కాళ్ళ దగ్గర అప్లై చేసుకోవాలి, చేతులకు గ్లౌజ్ వేసుకోవాలి. గ్లౌజ్ వేసుకొని మంచిగా పెట్టుకోవాలి. ఎక్కడెక్కడ అవుతుందో పెట్టుకోవాలి. నైట్ పూట పడుకునేటప్పుడు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇట్లా ఒక రోజు పెట్టుకోవాలి, మళ్ళీ రెండో రోజు పెట్టుకోవాలి, ఇట్లా పదిహేను రోజులు పెట్టుకోవాలి. సీరియల్గా పదిహేను రోజులు పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకొని పొద్దుకి పెట్టుకోవాలి, తెల్లారి స్నానం చేయాలి గోరువెచ్చ. అలా పదిహేను రోజులు చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే మనకు చికెన్ కానీ, మటన్ కానీ, నూనె వస్తువులు కానీ, వంకాయ కానీ, గోంగూర కానీ పథ్యం ఉండాలి. ఇవి తినకూడదు. కూరగాయలు, వెజిటేబుల్ భోజనాలు చేయాలి. రక్తశుద్ధికి అనేది మనకు కదిరారిష్ట టానిక్ అనేది రోజుకొక టానిక్ మూత తాగాలి. లేదా మనకు సుగంధ పాల వేర్లు రోజుకో చెంచా ఆవు పాలల్లో కలుపుకొని తాగినట్లయితే లోపల రక్తశుద్ధి కలుగుతుంది. మరి బయట ఇది అప్లై చేయాలి. ఇట్లా చేసినట్లయితే సోరియాసిస్ అనే జబ్బు బాడీ నుంచి వెళ్ళి మొత్తం పూర్తిగా పోతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ఈ ఛానల్ ద్వారా వేలాది మొక్కలు ఈ ఛానల్ ద్వారా అందిస్తాను. మీరు సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. దయచేసి సబ్స్క్రైబ్ చేస్తే నేను ఎన్నో మూలికలు నీ ఛానల్ ద్వారా అందిస్తారు. మీరు ఫుల్ నాకు సపోర్ట్ ఇవ్వాలి. నేను మీకు అందరికీ సపోర్ట్గా నిలుస్తాను. నా పేరు రమేష్ అంటారు. మీకోసం మేము, మా కోసం మీరు అన్నట్టు అందరి కోసం ఒకటే మన ఆయుర్వేదాన్ని కాపాడుకుంటూ మనది మనమే ఇళ్ళల్లో వైద్యాన్ని తయారు చేసుకొని మన పిల్లలకు కానీ, మన తల్లిదండ్రులకు కానీ, మన భార్య బిడ్డలు కానీ అందరికీ మనకు మరే గురువు అయి మన ఇంటి సమస్యలను కాపాడుకుంటూ ఆయుర్వేదాన్ని కాపాడుకుంటారని మనసారా కోరుకుంటానని. నమస్తే, మీ కట్ట రమేష్ అని చెప్పు.